జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మరోసారి ఆకట్టుకున్నారు. తన వ్యక్తిగత సహజ ధోరణిలో సాగడం ద్వారా చాలామంది విషయంలో ఆయన ఉదారంగా వ్యవహరిస్తారు అనేటువంటి అంశాన్ని నిరూపించుకున్నారు. ఇటీవల ఆయన మారుమూల మన్యం ప్రాంతంలో ఎక్కువగా పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా ఏప్రిల్ 7వ తేదీన అల్లూరు జిల్లాలో పర్యటించారు. ఆ జిల్లాలో ఉన్నటువంటి డుంబ్రిగూడ మండలం పెదపాడు గ్రామానికి వెళ్ళారు. ఆ సమయంలో చాలామంది గిరిజన మహిళలు పవన్ కళ్యాణ్కి స్వాగతం చెప్పేందుకు వచ్చారు. అందులో కొందరు అనేక సమస్యల్ని ఉప ముఖ్యమంత్రి ముందు ప్రస్తావించారు. ఆ సమస్యల పరిష్కారానికి సంబంధించి డీసీఎం పలు హామీలు కూడా ఇచ్చారు, కొన్ని పనులు కూడా చేపట్టారు. అయితే ఆ సమయంలోనే తన దగ్గరకు వచ్చినటువంటి గిరిజన మహిళల కాళ్లకు చెప్పులు లేవన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గుర్తించారు. చాలా ఆసక్తికరం. చాలామంది ఇప్పటికీ మారుమూల ప్రాంతాల్లో కాళ్లకు చెప్పులు లేకుండానే గడుపుతున్నారు అనేటువంటి ఉదంతం పవన్ కళ్యాణ్ పర్యటన ద్వారా బయటకు వచ్చింది. అయితే కేవలం చెప్పులు లేవన్న విషయాన్ని గ్రహించి అంతటితో వదిలేయకుండా పవన్ కళ్యాణ్ పెద్ద మనసు చాటుకున్నారు. తనకు సంబంధించినటువంటి గ్రామీణాభివృద్ధి శాఖలో ఉన్న ఉపాధి హామీ పథకం క్షేత్రస్థాయి సిబ్బంది ద్వారా ఆ గ్రామంలో ఎంతమంది కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతున్నారు అనేటువంటి అంశం మీద ఆరా తీశారు. దాదాపుగా 345 మందికి కాళ్లకు చెప్పులు వేసుకునేటువంటి అవకాశం కూడా లేకపోవడం వల్ల ఒట్టి కాళ్లతోనే నడుస్తున్నారు అనేటువంటి విషయం తేలింది. దాంతో ఉప ముఖ్యమంత్రి దాని మీద స్పందించి వెంటనే మొత్తం అందరికీ కాళ్లకు చెప్పులు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేశారు. కేవలం ఏవో చెప్పులు కొని పంపించడమే కాకుండా తొలుత మొత్తం గ్రామంలో కాళ్లకు చెప్పులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ చెప్పుల సైజ్ ఎంత అన్నవి కొలతలు తీసి ఆయా సైజులను బట్టి చెప్పులు కొనుగోలు చేసి ఆ గ్రామానికి పంపించడంతో ఇప్పుడు స్థానిక గిరిజన మహిళలు, స్థానిక పిల్లలు అందరూ కాళ్లకు చెప్పులు వేసుకుని తిరుగుతున్నారు. ఇది చాలా చిన్న విషయంగా కనబడవచ్చు. కాళ్లకు చెప్పులు లేకుండా తిరుగుతుంటే ఒక్కళ్ళకో ఇద్దరికో తన ఎదురుపడినటువంటి వాళ్ళకి చెప్పులు కొనుగోలు చేసి సరిపెట్టుకోకుండా ఉప ముఖ్యమంత్రి అత్యంత హోందాగా, అత్యంత మానవత్వంతో వ్యవహరించడం ద్వారా పెద్ద మనసు చాటుకున్నట్టు అయింది. పవన్ కళ్యాణ్ మరోసారి చాలామంది ప్రశంసలు అందుకునేలా ఈ వ్యవహారం కనిపిస్తుంది. ఆయన సహజ ధోరణి ఇదేనని అభిమానులు కొనియాడుతుంటే, ఏమైనా ఒక గ్రామంలో ఉన్నటువంటి పేదలందరికీ, గిరిజనులందరికీ చెప్పులు కొనుగోలు చేసి ఇవ్వడం ద్వారా పవన్ కళ్యాణ్ తన తీరు చాటుకున్నారు అంటూ చాలామంది ఆయన్ని అభినందిస్తున్నారు.